ప్రిన్సిపల్గా చేశారు. సో వారు మాట్లాడిన మాటలను బట్టి తెలిసింది ఆంగ్ల సాహిత్యంలో కూడా మంచి పట్టున్న వారని. ఈ సందర్భంగా సత్యశర్మ గారు ఇక్కడికి వచ్చి మనకు అద్భుతమైన ప్రసంగాన్ని అందించిన సందర్భంగా మరి మనందరం కూడా చప్పట్లతో మరొక మారు మన అభినందనలు కూడా తెలియజేద్దాం. వారి అమూల్యమైన సమయాన్ని ఇచ్చారు. వారితో పాటుగా కర్ణాటక యాదగిరి నుంచి శ్రీ జి యోగానంద స్వామి గారు వారి ప్రియమిత్రులు వచ్చినారు. వారిని కూడా ఒకసారి వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నా. యోగానంద స్వామి గారిని కూడా వేదిక మీదకి ఆహ్వానం తెలియజేసుకుంటూ వారికి కూడా చిరు సత్కారం భవానీ సాహిత్య వేదిక పక్ష ప్రభాకర్ గారి మీద ప్రేమతో మరి అంత దూరం నుండి వచ్చి చాలా చక్కని ప్రసంగాన్ని అందించినందుకు
6:30కు ట్రైన్ ఉంది కాబట్టి తప్పనిసరిగా వెళ్ళాల్సిన పరిస్థితిలో లేకపోతే ఉండేది సారు. తర్వాత రామాయణం ధర్మవచనాల సూక్తులు ఈ పుస్తకాన్ని ఆంగ్ల అనువాదం చేయడానికి ముందుకొచ్చారు. వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. తప్పనిసరిగా వారు ఆ పుస్తకాన్ని అనువాదం చేసి అందిస్తారు. దాన్ని ప్రచురించి మళ్ళీ మనం ఆవిష్కరణ కార్యక్రమంలో వారిని ఘనంగా సత్కరించుకుందాం. ధన్యవాదాలు అన్నగారు. Thank you.
1909 నుంచే ఆ లైబ్రరీకి చరిత్ర ఉంది. స్వాతంత్రానికి పూర్వకాలం నుంచే అమూల్యమైన అద్భుతమైన ఇతర ప్రదేశాల్లో లభ్యం కానటువంటి 70,000కు పైగా గ్రంథాలయాల్లో ఉన్నటువంటి గ్రంథాలయం ఏదైనా ఉంది అంటే అది వేటపాలెం గ్రంథాలయం. నిజంగా చాలా గొప్ప చరిత్ర వేటపాలెం గ్రంథాలయంది. అక్కడ వేటపాలెం నుంచి మరి మహాత్మా జ్యోతిబా ఫులే గురుకుల విద్యాలయంలో పనిచేసిన ప్రిన్సిపాల్గా చేసినటువంటి డాక్టర్ సి నారాయణ స్వామి గారు ప్రత్యేక అతిథిగా ఈరోజు కార్యక్రమంలో పాల్గొంటున్నారు. వారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
కొంతమంది విద్వన్మణులను దర్శిస్తే వారు సరస్వతులుగా, కొంతమంది వాచస్పతులుగా సాక్షాత్కరిస్తుంటారు. కానీ ఈ వేదిక మీద అలంకరించినటువంటి వారిని చూస్తే సరస్వతులుగా, బృహస్పతులుగా, వాచస్పతులుగా, ఈ త్రివేణి సంగమంగా నాకు దర్శనమిస్తున్నారు. సార్ ఇంతకుముందు పాడారు శంకరాభరణంలో ఉన్నటువంటి ఒక పాట. శంకర శాస్త్రి ఒక మాట అంటారు, పాశ్చాత్య పెనుతుఫాను సంప్రదాయ జ్యోతిని, సాంప్రదాయ జ్యోతిని తన రామాయణ గ్రంథం ద్వారా అడ్డుకుంటూ తర్వాత వైరాగ్యం అంటే ఒక వృత్తిదారి.
ఇక్కడ పడతాయి. అవును.